ఏంటి
రే
pavankalyan గారి మీద ఎన్నో కుట్రలు చేసి చెంది చేయడం, ఆయన్ని తొక్కేయాలని చూడడం, ఇవన్నీ ఎంతో మంది చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఆయన ఏం పట్టించుకోడు. అలా తగ్గి ఉండటం ఆయన ఆయన భావమే అది, తగ్గడమే అది ఆయన భావం. ఎవరేమన్నా అంత టైం రావాలి, ఆ టైం వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలో ఒక్కొక్కరిని ఎలా చే ఏ విధంగా
నాగబాబు గారు నాగబాబు గారు మన కడప నుంచి రౌడీలు వస్తున్నారని వార్నింగ్ ఇచ్చారు కదా. సో ఏదో రకంగా ఆయన మీద అటాక్ జరుగుతుంది.
అవన్నీ ఎన్ని ఎన్ని చేసినా ఏం చేయలేరండి అసలు.
ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ ఏం చేయలేడండి, తాగలేడు.
ఆయన ఆయన వెంట్రుక కూడా తాకలేడు ఎవడను, ఆయన దరిదాపులు కూడా వెళ్ళలేడు ఎవడను, అంతే.
పవన్ కళ్యాణ్ తాగాలంటే ఆయన ఫ్యాన్స్ తాకి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాలి.
అది అంతవరకు అంతవరకు వెళ్ళదు. వెళ్ళేలాగా ఆయన చేసుకోవడం వెళ్ళదు కూడా. ఒకవేళ వెళ్తే మేము మేమందరం జన సైనికులు అందరం ఉంటాం ఎట్టి పరిస్థితుల్లో, ఆయనకి ఏం జరిగినా సరే.
ఏంట్రా అలాగే
ఒక లాస్ట్ ఫైనల్ గ్యారంటీగా అక్కడ ఆయన ఇక్కడ ఆయన సీఎం అవుతుంది గ్యారంటీ, కూటమి గ్యారంటీ వద్దండి.
ఏంటంటే టీడీపీ టీడీపీ
ఆయన ఆయన జైలుకి వెళ్తాం గ్యారంటీ.
జగన్ పోవాలి, పాలన మారాలి, కూటమి రావాలి.
ఆయు కొడాలి నాని గాడు ఒకడు, రోజా పేర్ల నాని, కన్నబాబు మొత్తం మొత్తం అందరూ వెళ్తారు. అది మాత్రం గ్యారంటీ. ఈయన పిఠాపురం నగ్గుతుంది గ్యారంటీ. అసెంబ్లీలో అడుగు పెడతాడు గ్యారంటీగా. పిఠాపురం ప్రజలు పెట్టిస్తాడు అసెంబ్లీలో ఆయన్ని అడుగు పెడితే దడదల ఈయన మొన్న ఒక భీమవరం నగ్గితే సార్ నగ్గాడు మొన్న మొత్తం నూట యాభై మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకున్నారు అంతే. అది.
ఎంతో మందికి జగన్ గారు ఎన్ని సీట్లు వచ్చేస్తాయి, ఇంత బలం ఉంది, యాభై సీట్లు వచ్చేస్తాయి, అరవై సీట్లు వచ్చేస్తాయి, ఇలా కొన్ని బెదిరింపులు జరుగుతున్నాయి.
ఆ.
అవన్నీ ఉత్తుత్తులే. ఎంతో చేసిన కేసీఆర్ గారికి ఇరవై సీట్లతో ఆయన అణిగిపోయాడు. ఈడు ఎంతండి ఏం చేశాడు అసలు ఈడు? ఎక్కడికక్కడ రోడ్లు పడితే ఎలా పడితే అలాగ ఉన్నాయి, ఉపాధి లేక పని లేక జనాలు ఇబ్బంది పడుతున్నారు. వ్యవసాయం చేసుకున్నవాడికి ఇబ్బంది, చదువుకున్నవాడికి ఇబ్బంది. అసలు ఏం చేశాడని యాభై సీట్లు వచ్చేస్తాయి, అరవై సీట్లు వస్తాయి, మా అధినేత సింహంలా వచ్చేస్తున్నాడు, పులిలా వచ్చేస్తున్నాడు. సింహాలు పులులు, వాళ్ళ సింహాలు పులులు మీ మనుషులు అండి, పది మందికి సాయం చేస్తాం. మా అధినేతగా అదే పది మందికి సాయం చేయాలి, మేము సింహాలు కాదు పులులు కాదు, ఆయన చెప్పేది అదే ఎప్పుడు. ఆయన పైన పొత్తు గెలవాలి. ఇక్కడ ఎన్ని ఎన్ని టికెట్లు ఇస్తే అన్ని టికెట్లు మేము తెచ్చుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒకటి సీట్లు గెలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు నూట ముప్పై మూడు నాలుగు సీట్లు గెలుస్తారు. తప్పకుండా విజయం సాధిస్తాం. మినిమం నూట నలభై ఐదు నూట నలభై సీట్ల దాకా మేము కూటమిలో తెచ్చుకుంటాం. అది అందులో ఏ మార్పు లేదు. వాళ్ళు యాభై సీట్లు అరవై సీట్లు అంటున్నారు. నాకు తెలిసి ఒక పది పదిహేను సీట్లు నెగ్గితే గొప్ప. వైసీపీ ఏముండదు, ఎవరు అధైర్యపడవద్దు. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.